హాయ్ ఫ్రెండ్స్, గ్రహణం సమయంలో గుడి తలుపులు ఎందుకు మూసివేస్తారో అందుగల కారణం ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం నవగ్రహాలలో రాహు కేతువులను అశుభాలకు సంకేతంగా భావిస్తారు. సూర్యుణ్ణి రాహు మింగినప్పుడు సూర్యగ్రహణం ఏర్పడుతుందని, చంద్రుణ్ణి కేతువు మింగినప్పుడు చంద్రగ్రహణం వస్తుందని జ్యోతిష నిపుణులు చెబుతారు. ఈ గ్రహణాలు ఏర్పడే సమయాన్ని చెడు కాలంగా భావిస్తారు. సూర్యచంద్రులను రాహు కేతువులు మింగినప్పుడే గ్రహణాలు ఏర్పడతాయనే విషయం మనందరికీ తెలిసిందే. ప్రతి గుడిలో దైవ మంత్రాలు, పూజలు, యాగాలు లయబద్ధంగా మోగించే గంటల శబ్దాలు, వీటన్నిటి వల్ల గుడిలో సానుకూల శక్తి అనగా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అందుకే గుడిలో వెళ్ళినప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటుంది. కానీ ఈ గ్రహణం సమయంలో భూమిపై నేరుగా అతిలోహిత కిరణాలు పడటం వల్ల మనకు చెడు ప్రభావం కలుగుతుందని చెబుతారు. ప్రతి గుడిలో నెగిటివ్ ఎనర్జీ అనగా ప్రతికూల శక్తులు ప్రవేశించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గుడిలోని విగ్రహాలు తమ శక్తిని కోల్పోతాయి. గ్రహణాల సమయంలో సూర్యచంద్రులు నెగిటివ్ ఎనర్జీని విడుదల చేస్తారు. దీంతో ఆలయాలపై తీవ్ర ప్రభావం పడుతుంది. అందుకే ఆ నెగిటివ్ ఎనర్జీ దేవాలయంలోకి ప్రవేశించకుండా తలుపులను మూసివేస్తారు. ఇలా చేయడం వల్ల ప్రతికూల శక్తి బలహీనపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతికూల శక్తులను నిరోధించడానికి గ్రహణం వేళ గుడి తలుపులను పూర్తిగా మూసివేస్తారు. లేదంటే గ్రహణం సమయంలో దేవతల శక్తి కొంతమేరకు క్షీణిస్తుంది. గ్రహణం తర్వాత గుడిని శుభ్రంగా కడిగిన తరువాతే పూజారులు పూజలు చేయడం ప్రారంభిస్తారు. అసలు గ్రహణం సమయంలో రాహు కేతువు సూర్యచంద్రులను ఎందుకు మింగుతారంటే, పురాణాల ప్రకారం అమృతం కోసం దేవతలు రాక్షసులు క్షీరసాగర మదనం చేస్తారు. ఆ సమయంలో రాక్షసులకు అమృతం దొరుకుతుంది. ఈ విషయం తెలిసిన శ్రీ మహావిష్ణువు మోహిని అవతారంలో వెళ్ళి రాక్షసులను మాయచేసి అమృతాన్ని దేవతలకు పంచుతాడు. అయితే ఇది కనిపెట్టిన రాహు కేతువులు అనే రాక్షసులు కూడా సూర్యచంద్రుల మధ్య కూర్చుంటారు. ఈ విషయం గురించి సూర్యచంద్రులు శ్రీ మహావిష్ణువుకు చెబుతారు. అప్పటికే రాహు కేతువులు కంఠం వరకు అమృతం చేరి ఉంటుంది. అయితే శ్రీ మహావిష్ణువు వారి శిరస్సులను ఖండిస్తారు. రాహు కేతువు అమృతం తాగడంతో వారి తలభాగం అమరత్వంతో ఉండిపోతుంది, శరీరం మాత్రం నశించిపోతుంది. తమ గురించి శ్రీ మహావిష్ణువు చెప్పిన సూర్యచంద్రులను రాహుకేతువులు మింగేస్తారు. అలా సూర్యుడు చంద్రుడు కనిపించని ఆ కాలాన్ని చెడు కాలంగా చెబుతారు. సూర్యుడిని రాహు మింగినప్పుడు సూర్యగ్రహణం, చంద్రుణ్ణి కేతువు మింగినప్పుడు చంద్రగ్రహణం ఏర్పడతాయి. ఈ గ్రహణం సమయంలో అన్ని దేవాలయాలు మూసివేస్తారు. కానీ ఒక్క శ్రీకాళహస్తి ఆలయాన్ని మాత్రం మూసివేయకుండా ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. శ్రీకాళహస్తిలో వెలిసిన వాయులింగేశ్వరుని సూర్యాగ్నిలోచనుడిగా పిలుస్తారు. వాయులింగేశ్వరుడు సూర్యచంద్రులతో పాటు తొమ్మిది గ్రహాలు, ఇరవై ఏడు నక్షత్రాలను నిక్షిప్తం చేసుకున్న కవచంతో భక్తులకు దర్శనమిస్తాడు. అందువల్లే ఈ క్షేత్రంపై గ్రహణం సమయంలో రాహుకేతువుల ప్రభావం ఉండదు. అంతేకాదు, శ్రీకాళహస్తిలో రాహుకేతువు సర్పదోష నివారణ పూజలు ప్రత్యేకంగా జరుగుతాయి. రాహుకేతువు దోషాలు ఉన్నవారు ఇక్కడ పూజలు చేయించుకుంటారు. సూర్యగ్రహణం ప్రారంభ సమయంలో ఇక్కడ శివుడికి శాంతి అభిషేకం నిర్వహిస్తారు. చంద్రగ్రహణం అయితే ముగిసే సమయంలో ఇక్కడ పూజలు నిర్వహిస్తారు.